స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మరి ఈ జెండా గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ జెండా పండగ మనకందరికీ ఈరోజు మన ఇసన్నపల్లిలో ఈ విధంగా చూస్తున్నామంటే చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఇంత జనం చూస్తుంటే. మరి ముందుగా గౌరవనీయులు ఉపాధ్యాయులు తిరుపతి నాయుడు గారికి, మరి అదేవిధంగా స్టేజ్ని అలంకరించినటువంటి మేడంలకు, పెద్దలకు కూడా, సభకు చేసినటువంటి గ్రామస్తులందరికీ కూడా, యువతి యువకులకు, స్త్రీ పురుషులందరికీ, బాల బాలికలకు, ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తుంటున్నాను. అయితే ముఖ్యంగా ఏంటంటే మన దేశంలో జరుగుతున్నటువంటి కొన్ని సంఘటనలు చూసినప్పుడు మరి భారతదేశంలో మనం అన్ని అన్ని కులాలకు సంబంధించినటువంటి మనుషులు ఉన్నాం కాబట్టి దయచేసి చెప్తున్నా, పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరు శబ్దం చేయకూడదు. మనకు సంవత్సరానికి ఒకసారి ఈ పండగ కాబట్టి ఎవరు స్టేజ్ మీద మాట్లాడినా మనం శ్రద్ధతో వినాలి. మనం వినడానికే వచ్చాం, కొన్ని నేర్చుకోవడానికే వచ్చాం. అయితే ఒక ఆయన ఏమంటున్నాడంటే, ఏ కులమైనా ఏ మతమైనా అందరము భరతమాతకు సంబంధించినటువంటి వారమే కదా అని ఒక కవి ఒక పాట రాశాడు. పాటపూర్వకంగా మరి ఆయన కొన్ని విషయాలు చెప్పాడు. మరి ఆ పాట పాడుతున్నాను, శ్రద్ధగా వినండి. మనము నడుస్తున్నటువంటి ఈ భూమిది ఏ కులము, మనం పీల్చుకున్నటువంటి గాలిది ఏ కులము, త్రాగే నీరుది కూడా ఏ కులము, ఆకాశంలో ఎగిరే పక్షులది కూడా ఏ కులము అనే ఈ పాట పాడుకుందాం. గాలిది ఏ కులము, ఈ నేలది ఏ కులము, ఈ నేలది ఏ కులము, నేలన నిలసి గాలిని పీల్చే, నేలన నిలసి గాలిని పీల్చే మనిషికెందుకు ఈ కులము, మనిషికెందుకు ఈ కులము, గాలిది ఏ కులము, ఈ నేలది ఏ కులము, ఈ నేలది ఏ కులము, ఎగిరే పక్షిది ఏ కులము, త్రాగే నీరుది ఏ కులము, ఎగిరే పక్షిది ఏ కులము, త్రాగే నీరుది ఏ కులము, పూసిన పున్నమిదే కులము, పూసిన పున్నమిదే కులము, వీర పోసిన వెన్నెలదే కులము, గాలిది ఏ కులము, ఈ నేలది ఏ కులము, ఈ నేలది ఏ కులము. ప్రకృతికి లేదు ఏ కులము, పాడి పంటకు లేదు ఏ కులము, ప్రకృతికి లేదు ఏ కులము, పాడి పంటకు లేదు ఏ కులము, కష్ట సుఖములకు లేని కులములు, కష్ట సుఖములకు లేని కులములు, మనుషులకెందుకు ఈ కులము, గాలిది ఏ కులము, ఈ నేలది ఏ కులము, ఈ నేలది ఏ కులము. కూసే కోయిల దే కులము, కాసే మావిది ఏ కులము, కూసే కోయిల దే కులము, కాసే మావిది ఏ కులము, పూసిన పున్నమిదే కులము, పూసిన పున్నమిదే కులము, వీర పూసిన పువ్వులదే కులము, గాలిది ఏ కులము, ఈ నేలది ఏ కులము, ఈ నేలది ఏ కులము. ఏ ఛాందస్సులు నిరదించారో, ఏ ఛాందస్సులు నిరదించారో, ప్రకృతికి లేనిది ఈ కులము, ప్రకృతికి లేనిది ఈ కులము, గాలిది ఏ కులము, ఈ నేలది ఏ కులము, ఈ నేలది ఏ కులము. అందరికీ నమస్కారం. మరి thank you.
మన ఇసన్నపల్లి గ్రామ ప్రజలందరి తరఫున, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వారందరి తరఫున కూడా మీకు శిరస్సు వంచి జై భీములు తెలుపుతూ thank you, thank you very much.
మన రెండో తరగతి మన సెకండ్ క్లాస్ స్టూడెంట్ ఎం కార్తికేయ. మరి మన పాఠశాల నిజానికి ఒక సింగర్, మన స్కూల్ సింగర్ ఎవరు అంటే కార్తికేయనే. అంటే అంత బాగా పాడతాడు. మరి ఈసారి కూడా తను ఒక పాటను పాడదలుచుకున్నాడు. ఆ పాట కోసం వెయిట్ చేసి రెడీగా ఉన్నాడు.
నేను సెకండ్ క్లాస్. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కక మానదు. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా నీ కులం ఏదని అడగదు. మంచోడివా చెడ్డోడివా నీ మతం ఏదని అడగదు. ప్రేమ జాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. ప్రేమ జాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువనిస్తే గెలుస్తావు, అది మరిచితే అక్కడే ఆగుతావు. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. ఒకసారి మనకున్న టైము సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరో. సమయాన్ని చులకన చూసినవంటే ఓటమి తొలగించినట్టే. క్రమ పద్ధతి లేని జీవనం, కాలం విలువను మరిచిన సమయం భాగం గొప్పది, అది లేదని చెప్పితే కుదరది. గెలిచిన వీరుని మనసుని అడుగు, సమయం విలువేంటో. గడిచిన నీ గత కాలాన్నడుగు, కోల్పోయిందేంటో. అది తెలుసుకొని ముందుకు పోతే విజయం నీ బానిసరా. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదా ఆయుధము. ఒకసారి నువ్వు బతిమాలి చూడు కోల్పోయిన కాలాన్ని, తిరిగొస్తదేమో నీ వైపు చూసి నీ సమయం కరుణించి. నిన్నే నిండుగా మరిచేవురా సమయం అంటే తమ్ముడా. విలువలతో నీ బతికే బతుకును అందిస్తదిరా నిండుగా. క్రమశిక్షణను నేర్పిస్తదిరా సమయం కరుణిత్యం. స్వేరో సైనికుడై సాగర కాలం నీనేస్తం. ఆ జెండా ఎత్తి నడవ తమ్ముడ, ధైర్యం నీ కనునిత్యం. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. జై హింద్.
Thank you, thank you అమ్మా, thank you, thank you very much. ఇంత చిన్న వయసులో కూడా అబ్బాయి ఇంత స్పష్టంగా పాడగలుగుతున్నాడు.